ఏమైనా కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ ఉంటా?
కాంట్రవర్సీ
కాంటారు అస్సలు.
ఓకేలే.
మీకు any question if you want avoid, you can avoid, but నాకు తెలిసి అయితే కాంట్రవర్సీ ఏం లేవు. Run Raja Run, Saaho, OG, what's more special for you?
Run Raja Run.
Super.
Pan Indian action cinema versus mass commercial cinema, what you want? Pan India sleek action or మస్త్ మాస్?
అంటే మాస్ కమర్షియల్ తేలి ఉంది actually. I mean like waiting, అంటే ఛాన్స్ వస్తే మేబీ ఆఫ్టర్ this అనుకుంటా. యా,
Right, okay. 1000 crore collection versus Oscar award.
రెండు వద్దు, రెండు అవసరం లేదు. లైక్ నో,
రెండు వద్దు.
రెండు హిట్ ఉంటే చాలు సినిమా. యాక్చువల్లీ అది ఇచ్చే కిక్ నాకు తెలిసి ఏది ఇవ్వదు. ఇవన్నీ ఎక్స్ట్రా బోనస్లేమో.
కరెక్ట్.
ఫస్ట్ రోజు మన హిట్ రా బాబు మన సినిమా అనే ఒక
అది
రిలాక్సేషన్ ఉంటుంది
అసలు అది
relaxation.
చూడు.
చాలు. I mean
So what you biggest star versus highest budget? అంటే బిగ్గెస్ట్ స్టార్ బడ్జెట్ ఉంటుంది, హైయెస్ట్ బడ్జెట్ కానీ నార్మల్ హీరో.
యా, అంటే like highest budget.
Generally doesn't happen like that, but imaginary కేసులో చెప్తున్నా.
Yeah yeah budget ఎక్కువ ఉండి నార్మల్ హీరో ఉంటే మేబీ అంటే సంథింగ్ అంటే టైం ఉంటుంది, అన్నీ ఉంటాయి అనిపిస్తుంది, రిస్ట్రిక్షన్స్ ఉండవు.
సో మీకు కావాల్సినట్టు మీరు సినిమా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కానీ దాన్ని ఎలా ఎవరు చూస్తారో తెలియదు, అదొకటే ప్రాబ్లం. బట్ స్టిల్ అది కూడా ఉంది.
It's really
మన కోసం మనమే చూసుకోవాలేమో.
favourite movie of Pawan Kalyan garu?
Kalyan garu favourite Johnny.
Johnny.
Yeah,
Okay okay.
ఎందుకు జానీ?
జానీలో ఒక జెన్యూనిటీ ఉంటుంది యాక్చువల్లీ. అంటే కళ్యాణ్ గారు డైరెక్ట్ చేశారు.
నేను ఇంకా ఖుషియో గబ్బర్ సింగ్ వస్తుంది అనుకున్నా.
జానీ అసలు అంటే అది ఎప్పుడో లైక్ ఆ టైంలో వచ్చేసింది, కానీ నాకు గుర్తుంది, నేను అనంతపూర్లో చూసా, శాంతి సుధాన్ ఉండే థియేటర్స్లో. సో నేను లైక్ క్రేజీ ఫ్యాన్ ఉండాలి కదా, సో జానీ అని కట్టుకొని ఇలా బ్యాండ్ కట్టుకొని జానీ సినిమాకి వెళ్ళా. అసలు డైరెక్షన్ కదా, ఆయన డైరెక్షన్ చేశాడు. అది అసలు ఆ మేకింగ్ అంటే ఇప్పుడు చూస్తుంటే అసలు ఎంత బాగా చేశాడు అంటే లైక్ సింగ్ సౌండ్ చేసి ఆ రోజుల్లో ఎడిటింగ్ కానీ అది కానీ లైక్ ఎక్స్ట్రాడినరీ జాబ్ చేశాడు ఆయన,
టెక్నికల్లీ చాలా sound.
Technical And sound చాలా కొత్తగా ఉంటుంది ఆ సినిమాలో.
brilliant. అంటే నేను ఆఫ్ లేట్ నాకు అప్పుడు తెలియలేదు, కానీ నేను నడుచుకుంటూ I was like ఆ బ్యాండ్ కూడా మా అందరూ సినిమా వర్కౌట్ అవ్వలేదు అంటే ఆ బ్యాండ్ తీయలే నేను 7 days. నేను కళ్యాణ్ గారు కూడా చెప్పాము మొన్న ఎప్పుడో, ఆ బ్యాండ్ 7 days పడుకుని అట్లా స్నానం చేసేవాడిని Johnny అంటే.
But we also seen you Gabbar Singh అప్పుడు like
yeah yeah Gabbar Singh like ముషీరాబాద్లో ఉండేవాళ్ళం. సో అక్కడ నుంచి నడుచుకుంటూ ర్యాలీలాగా వెళ్ళాం అనమాట.
right
వెళ్ళి ఇంకా అసలు గోలగోల చేస్తాం.
but now directing the same hero, like great.
ఈ భోజనం కట్టుకుని వెళ్తా
<laughs> Yeah. What genre would you do when you direct Prabhas garu again?
Prabhas అంతనా. So I wanted to Prabhas అంతా లైక్ నో యాక్షన్ కామెడీ, అంటే action comedy సంథింగ్ అలా ఉంటే, అంటే ప్రభాస్ అనే ఎక్కువ సీరియస్గానే చూడడానికి ఇష్టపడుతున్నారు.
Okay, కొంచెం కూల్గా అలా ఉండేటట్టు. రైట్.
అంటే
And after Baahubali ఆ అది అయిపోయింది.
యా, అంటే ఒక ఉంది.
But we enjoyed his comedy before.
Yeah, like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah.
Fall గై అని చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు guy with like
stunt double ఉంటాడు, అదే కదా?
స్టంట్ డబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
Yeah, same question, megastar Chiranjeevi గారు, what genre, how would you show him?
Like okay, చిరంజీవి గారితో ఆల్మోస్ట్ నా సినిమా అవ్వాల్సింది.
ఇది ఎందుకంటే మా ఫ్యాన్స్ అందరికి కూడా కొంచెం అది నా పర్సనల్ క్వశ్చన్ ఇది.
యా, నేను చిరంజీవి గారితో కూడా ఆల్మోస్ట్ లైక్ సినిమా అవ్వాల్సింది, కానీ లైక్ ఇప్పుడు రీమేక్ అయిపోయేసరికి అలా అయిపోయింది. బట్ నాకు చిరంజీవి గారు ఏంటంటే లైక్ డన్ ఎవ్రీథింగ్ కదా. అంటే ఆయన ఒక మనం వెళ్ళి ఆలోచించాలి ఒక సినిమా కోసం అన్నా కూడా మనం ఆయన సినిమాలను చూసి మనకి భయం భయం వేస్తుంది, ఏం చేయాలి బాబు అని. బట్ I still prefer ఏంటంటే, so action is something I keep on doing. అది నేను అవాయిడ్ చేసినా కూడా రాదు కదా. So action will be there for sure. But again అదే అగైన్ ఫన్ ఆల్సోను. చిరంజీవి గారు లైక్ కామెడీ టైమింగ్ ఎంతమంది లైక్ చేసినా కూడా రీచ్ అవుతుంది కదా. So I feel like that action comedy what I told will be like really good for Chiranjeevi garu.
Yes. Action, nice. Yes.
Yeah, I wish like I direct also very soon, but yeah.
Yeah, definitely it should happen. You're all looking forward. What was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే లైక్ ఆబ్వియస్లీ లైక్ ఫస్ట్ సినిమా అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను. బావర్చిలో బిర్యానీ తిన్నాం. కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
రణరాజాన్ ఫస్ట్ షో తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా? లేదు, ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్చిలోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్యలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళా.
వెళ్ళి సంధ్య వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్ట్ అని తెలియదు చాలా మందికి. అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీసాను రా బాబు.
అరే అదే రా నా సినిమా.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా. ఆ రివ్యూలో కొంచెం 3.25 వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే, అదొక మూమెంట్ అదొకటి. అండ్ సెకండ్ మూమెంట్ వచ్చి ప్రభాస్ అన్నకి కథ చెప్పాలి అన్నప్పుడు నేను వంశీ గారి కథ చెప్పా. ఇలా ఒక పాయింట్ అనుకున్నాను అంటే ఇలా విన్నాడు, ఏం రియాక్షన్ ఇవ్వలేదు. ఒక 1 అవర్ తర్వాత రే రెడీ అవ్వు వెళ్దాం ప్రభాస్ అన్న దగ్గరికి అన్నారు. రే ఇప్పుడే కదా ఊరికి జస్ట్ అన్నాను, అప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఆయన కథ అంతా చెప్పాను, ఏం చెప్పలేదు. సరే నేను చెప్తాను నీకన్నా వెళ్ళిపోయాను. హిమాయత్ నగర్లో క్రీమ్ స్టోన్ దగ్గర ఎక్కడ ఉన్నా తినేసి ఇలా ఫోన్ చేసి వంశీ గారు అన్నారు, రే మన సినిమా చేస్తున్నాము అన్న. అంటే లైక్ అసలు క్రేజియస్ట్ మూమెంట్ కదా. అంటే రణరాజన్ సినిమా అయ్యి ఒక 2 months అయింది అంతే.
Yes.
ప్రభాస్ అంతా సినిమా ఓకే అయిపోయింది, బాహుబలి తర్వాత నీ సినిమానేరా అంటే అసలు ఆ మూమెంట్ అసలు ఇంకా చెప్పలేమన్నమాట.
Yeah, nothing.
దాన్ని అది వేరే లెవెల్.
Yes, definite.
అంటే ఇది థర్డ్ మూమెంట్, రీమేక్ కాదు స్ట్రైట్ సినిమా అనేది ఒక థర్డ్ మూమెంట్. ఈ 3 మూమెంట్స్ నా మూవీస్లో అయితే పర్సెంట్.
టీజర్లో డైలాగ్ ఉంది, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒకరు ఉంటాడు, వారి కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడం. నా లైఫ్లో అది మా నాన్న.
అవును అవును అవును.
So who's your that one person in your life?
అమ్మ.
అంటే ఇప్పుడు my mother is like one.
What was your first reaction when Prabhas garu said he wants to listen to your script when he said?
Yeah, listen to script tension వచ్చింది కానీ ఓకే చెప్పినప్పుడు like
Quick. What was your feeling when you're narrating scene to Pawan Kalyan garu at shoot?
అబ్బో అది ఆ మూమెంట్ చాలా అంటే అది ఫీలింగ్ అంటే అది ఏం లేదు. అంటే బేసిక్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే like I admire him lot కాబట్టి అది కట్ చేసుకొని చెప్పాలి. అంటే యూజువల్గా ఏంటంటే నేను కూడా అంతే, like I don't go and sir మీ సినిమాలు బాగుంటాయి, మీకు ఇష్టం అది ఇష్టం నేను చెప్పను అనమాట. అంటే ఎప్పుడూ చెప్పలేదు. సో నేను ఫస్ట్ షూట్ చేసేటప్పుడు బాంబేలో నాకు గుర్తుండి గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర షూట్ చేస్తున్నా. అప్పుడు చెప్పా, సార్ నేను ఇలాగా Johnny cinema గురించి అప్పుడు మాట్లాడా. అంటే ఆ రోజే ఫస్ట్ టైం సీన్ అనమాట. అంతకుముందు సాంగ్ షూట్ చేసాం ఫస్ట్ రోజు. ఆయన ఏంటంటే like too much of knowledge అనమాట. అంటే లైక్ క్రేజీ నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఆయనకి మీటర్ ఏంటి ఇలాగ ఏంటి అనేది అర్థమైపోతుంది చాలా ఫాస్ట్గా. And I feel especially Kalyan గారితో ఏంటంటే మనం వచ్చే అవుట్ఫిట్, మనం ఇచ్చే థింగ్స్ బట్టే ఆయన 80% ఆల్రెడీ అర్థం చేసుకుంటాడు. ఇది నా క్యారెక్టర్ని అర్థం అయిపోద్ది ఆయనకి. సో సీన్ నువ్వు జస్ట్ ఇది సార్ అంట పైకి చదివేస్తాడు సీన్ని. He reads lot అనమాట, చాలా ఇష్టం ఆయనకి. సో నాకు సెకండ్ డౌన్ అనుకుంటా సీన్ చేసి చదివి అరే చాలా బాగుంది సీన్, దీన్ని బాగా చేయాలని ఎగ్జైట్ అయిపోయాడు, Full excite అయిపోయాడు అనమాట.
Okay.
నేను చూసి అబ్బా ఓకే రా బాబు, ఫస్ట్ ఫస్ట్ ఆ సీన్ పడ్డం అనేది చాలా హెల్ప్ అయింది సినిమాకి.
Since you directed both Pawan Kalyan garu and Prabhas garu, can you tell one quality which is common in both of them?
Right. Both of them are very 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 genuine people అనిపించింది. అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్ అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you picked from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, you always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Yeah, true.
If you like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడంటే.
And that's why he brings all those into his movies also.
Correct, అవునవునవును,
మనం చిన్నప్పటి నుంచి ఖుషి వాటిలో అన్నీ, అరే ఏంట్రా ఇవన్నీ హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇదేంట్రా.
ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంటలో మేము షూట్ చేసాము క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి దాని యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని సుజిత్ ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సార్ ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ మాస్టర్ చెప్పి అంతా చేసి we made that sequence.
Wow.
Half day sequence 3 days shoot చేసాం. వర్షం పడింది అంతా పడింది, లేదు చేస్తా.
ఆయనే ఇంట్రెస్ట్ తోనే ఈ
ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
super. <laughs> So nice.
లక్కీగా happen.
So you're looking forward to see that work.
so అలాగా
<laughs> Yeah.
Yeah.
One multi starrer you would love to direct.
అంటే మళ్ళీ సార్ అంటే ప్రభాస్ అన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
How did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా
అంటే కామ్ ఉండమే. Like one thing is like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm. ఆ మూమెంట్ని ఎక్కువ
టెన్షన్ పడకుండా
పడకుండా కామ్గా ఉంటే బెటర్. ఏం తెలియదు అనుకున్నా పర్లేదు కానీ. And second thing is homework అనమాట. సో మనం వెళ్తున్నామంటే మనం చాలా హోంవర్క్ చేస్తాం, లైక్ చాలా హోంవర్క్ చేసి వెళ్ళాము మనం. దానివల్ల కొంచెం
because you created a fictional city సాహోలో, వాజీ సిటీ అనేది కానీ అదంతా, you know when you create a world, దానికి దాంట్లో ఉండే రూల్స్ అవన్నీ మీకు మాత్రమే ప్రాపర్గా తెలుస్తాయి.
అవును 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 చాలా అది కూడా ఏమైపోయిందంటే యా అది చాలా పెద్ద సిటీ అది అయిపోయేసరికి I couldn't really spend time on that. అంటే స్టోరీ క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోయాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అంత టైం అది ఆల్మోస్ట్ లైక్ ఆఫ్ లేట్గానే ఆ సిటీ వచ్చింది కూడా ఫస్ట్లో నుంచి రాకుండా.